ఇక్కడ నుంచి ఆ లాస్ట్ రోడ్ దగ్గర వరకు పెట్టినారు చూడండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ధారవాడకు వచ్చి 8 ఇయర్స్ అయింది, ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. అంటే వీళ్ళది రంజాన్ ఉపవాసాలు కదా, కాబట్టి ఈవినింగ్ టైము చాలా చాలా ఫేమస్ అంట. బట్ అలాగే సేల్ అవుతాయి. నేనైతే ఈరోజు తీసుకున్నాను, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? బట్ నాకైతే చాలా ఇష్టమైంది. అది నా బర్త్డే రోజు వచ్చాను కదా, అందుకని, ఓకేనా? తన దగ్గరే తీసుకున్నాను. చాలా బాగుంటాయి. టేస్ట్ చూసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటాను, ఓకేనా? అందరూ నా దిక్కే చూస్తున్నారు. చూసారా అసలు ఎంత రష్ ఉందో, చాలా రష్ ఉంది అసలు. ఈ టైంలో వచ్చామనుకో ట్రాఫిక్లో ఇరుక్కుపోతాము, కాబట్టి నేనైతే ఈ టైంలో వచ్చాను. ఇక్కడ చూసారా, తను అసలు చిన్న చిన్న పిల్లలందరూ సేల్ చేస్తారు సమోసాలు, మళ్ళీ ఏమేమి జ్యూస్, ఏమేమి సేల్ ಮಾಡ್ತೀರಾ? Road side juice, Kurkure, కడాలు, ఫ్రూట్ సలాడ్, ఫ్రూట్స్ సలాడ్ ప్రతి ఒక్కటి చేస్తారంట. ఎందుకంటే ఉపవాసాలు కదా, అందుకని చేస్తారు. చాలా బాగా చేస్తారు. ఫుల్ చివరి దాకా చూపిలేనబ్బా, అక్కడి వరకు ఉంది చూడండి. ఫుల్ రోడ్ సైడ్ అంతా అంత ట్రాఫిక్ జామ్ అయిపోతారు. ఓకేనా? బాయ్. లైన్ బజార్ అంటే చూడండి, ఇది వచ్చేసి అసలు నాకే తెలీదు. టికారీ రోడ్ అంటారు కొందరు, తను వచ్చేసి లైన్ బజార్ అన్నారు. ఫుల్ అస్సలు ఎంత ట్రాఫిక్ చూడండి. పిల్లలు హాయ్ అంట. ఇక చూసారు కదా, నేనైతే సమోసాలు తీసుకొని వెళ్తున్నాను. టేస్ట్ అయితే ఇంటికి పోయాక చూస్తాను. చాలా చాలా బాగుంటుంది అన్నారు. బాగుంటే కనుక నెక్స్ట్ మళ్ళీ రేపే వచ్చి తీసుకొని పోతాను, ఎందుకంటే రేపు సంకష్టహర చతుర్థి ఉంది. బట్ డౌట్, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఫుల్ ఈ పక్క వచ్చాం చూడండి, ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ లేదు. ఇక్కడ చూసారా ఆంజనేయ టెంపుల్ ఎంత పెద్దగా ఉందో, చాలా చాలా పెద్ద పెద్ద దేవస్థానం. ఇప్పుడు ఎండాకాలం కదా, 7 అయినా కూడా ఇంతే వెలుతురుంటుంది. ఇక్కడ చూడండి కాంచన అంగడి, చాలా పెద్ద ఫేమస్ అబ్బా అసలు. నా నెక్లెస్ ఎలా ఉంది? ఈ నెక్లెస్ వచ్చేసి పంచమి అని నా ఫ్రెండ్ బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. ఈ రోజే వేసుకున్నాను. ఈరోజు యాక్చువల్గా నా బర్త్డే, అందుకు ఫ్రెండ్స్ వచ్చిండ్రి, నెక్లెస్ ఇచ్చింది. ఈ రోజే ట్రయల్ చేశాను. ఎలా ఉంది నా నెక్లెస్? బాగుంటే కామెంట్ చేయండి, ఓకేనా?